నరసింహ గారు, మంగమ్మ గారు, వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ జయ నరసింహ, జయ నరసింహ, జయ జయ నరసింహ.
తినే నువ్వు నువ్వు మొత్తం తినే, తింటే మళ్ళీ ఉండలే నాకు, నువ్వు తిను.
చూడొచ్చు, స్వామివారి యొక్క ఆలయ ఎదురు భాగంలో చూస్తే వేలాది మంది భక్తులు అయితే కనిపిస్తా ఉన్నారు. సమయం తొమ్మిది గంటల ప్రాంతం అవుతుంది. ఈ తొమ్మిది గంటల ప్రాంతంలో కూడా వేలాది మంది భక్తులు అయితే స్వామి సన్నిధికి, స్వామి దర్శనానికి అయితే వచ్చారు. వస్తా ఉన్నారు. ముఖ్యంగా ఉదయం తొమ్మిది గంటల నుంచి అన్నదాన కార్యక్రమం ప్రారంభమవుతుంది. వేలాది మంది భక్తులకు ఉచిత అన్నదానం అనేది ప్రతినిత్యం ప్రతిరోజు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటుంది.